టైం ట్రావెల్ సినిమాలు అంతా చూసే ఉంటారు. ఓ మిషన్లోకి ఎక్కి స్విచ్ నొక్కితే కాలం గిర్రున వెనక్కి తిరిగిపోతుంది. మనం ఆ కాలంలోకి వెళ్ళిపోతాం. అలా గతంలోకి వెళ్తే ఎంత బాగుంటుందో అని చాలా మందికి ఉంటుంది. కానీ ఎవ్వరికీ అది సాధ్యం కాదు. ఎందుకంటే కాలాన్ని వెనక్కి తిప్పటం అసాధ్యం. కానీ ఒకే ఒక్క దేశంలో అది సాధ్యం. ఉదాహరణకు మనం ఇప్పుడు 2025 సంవత్సరంలో ఉన్నాం. కానీ మీరు 2017 సంవత్సరంలోకి వెళ్ళొచ్చు. ఆ ఏడాదిలో కొన్ని రోజుల పాటు అచ్చంగా జీవించవచ్చు. తిరిగి 2025 సంవత్సరంలోకి వచ్చేయచ్చు. ఇది మాత్రం సాధ్యమే. నమ్మటానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. కావాలంటే ethiopia అనే దేశానికి వెళ్ళండి. అక్కడ ప్రస్తుతం 2017 సంవత్సరం నడుస్తోంది. ప్రపంచమంతా 2025లో పరుగులు పెడుతుంటే ethiopia మాత్రం ఇంకా 2017లోనే ఉంది. ఎందుకు ఇలా జరుగుతోంది? మనమంతా గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం నడుచుకుంటాం. దేనికైనా దాన్నే అనుసరిస్తాం. కానీ ప్రపంచంలోని ethiopia మాత్రం వేరే క్యాలెండర్ని అనుసరిస్తుంది. ఈ దేశం ఉపయోగించే క్యాలెండర్ పేరు గీజ్ క్యాలెండర్ లేదా జూలియన్ క్యాలెండర్ అంటారు. ఈ క్యాలెండర్లో ఏడాదికి 12 బదులు 13 నెలలుంటాయి. అంటే ప్రతి ఏటా ప్రపంచం ఏడాదికి తిరిగేసరికి కొత్త నెలలో అడుగు పెడితే ఇథియోపియాలో మాత్రం 13వ నెల ఉంటుందన్నమాట. ఇలా చూసుకుంటే ప్రపంచం చాలా ముందుకెళ్ళిపోయింది. క్యాలెండర్ ప్రకారం ethiopia వెనుకబడిపోయింది. ఇలా 13వ నెల పట్టుకోవటానికి కూడా ఓ కారణం ఉంది. జీసస్ జన్మించిన నెలను ప్రత్యేక నెలగా భావిస్తారు. ఆ నెలలో ప్రతిరోజు పండుగ చేస్తారు. అందుకే గీజ్ క్యాలెండర్ లేదా జూలియన్ క్యాలెండర్ను ethiopia సెంటిమెంట్గా ఫీల్ అవుతుంది. దాన్నే అనుసరిస్తుంది. క్రీస్తు శకం 500 సంవత్సరంలో కేథలిక్ చర్చి మార్పులు తీసుకొచ్చింది. గీజ్ క్యాలెండర్ బదులు గ్రెగోరియన్ క్యాలెండర్ని ప్రవేశపెట్టింది. కేవలం ఈ ఒక్క సెంటిమెంట్తో ethiopia ఈ కొత్త క్యాలెండర్ను నిరాకరించింది. పాత పద్ధతిలోనే తన రోజుల్ని లెక్కించుకుంటోంది. ethiopia అనుసరిస్తే గీజ్ క్యాలెండర్లో నెల పేర్లు కూడా విభిన్నంగా ఉంటాయి. మస్కరం, తికిన్, హిదార్, తహిసాస్, తిత్, యుకాతిత్, మగ్దిబ్ లాంటి పదాలుంటాయి. అయితే ఇథియోపియాలో నెలల్నే కాదు, కాలాన్ని కూడా భిన్నంగా లెక్కిస్తారు. ముందుగా మన టైం విషయానికే వద్దాం. మన టైంలో మధ్యాహ్నం 12 గంటలైతే సగం రోజు గడిచినట్టే. రాత్రి 12 అయితే ఆ రోజు పూర్తి సమాప్తం అవుతుంది. తిరిగి కొత్త దినం మొదలవుతుంది. ఇథియోపియాలో మాత్రం సమయం 6 గంటల నుంచి ప్రారంభం అవుతుంది. సాయంత్రం 6 అయితే సగం రోజు పూర్తవుతుంది. తిరిగి ఉదయం 6 గంటలు వస్తే ఒక్క రోజు పూర్తయినట్లు లెక్క. ఈ లెక్కల ప్రకారం ఉదయం 10 గంటలకు కలుద్దామని ఎవరికైనా చెబితే ఇథియోపియాలో మాత్రం అది సాయంత్రం 4 గంటలన్నమాట. ఇథియోపియాకు మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇప్పటి వరకు మరొక దేశం పాలనలో అధీనంలో లేని దేశం ఇది. ఇప్పటి వరకు అమెరికన్లు కానీ, బ్రిటిషర్లు కానీ, యూరోపియన్లు కానీ ఎవ్వరూ ఈ దేశాన్ని పాలించలేదు. దీనికి పొరుగున ఎరిత్రియా అనే దేశం ఉంది. ఈ దేశంలో ఇటలీ పాగా వేసింది. అట్నుంచటు ethiopia సముద్ర తీరంలో కొన్ని ప్రాంతాల్ని స్వాధీనం చేసుకుంది.
అయితే అంతకు మించి ముందుకెళ్ళలేకపోయింది. ethiopia చేతిలో ఇటలీ ఓడిపోయింది. దీన్ని ఆద్వా యుద్ధం అంటారు. దీన్ని గుర్తు చేస్తే ఇథియోపియాలో ఏటా పరేడ్ కూడా నిర్వహిస్తారు. ఇదొక్కటి మినహా ఇథియోపియాను ఆక్రమించే దుస్సాహసాన్ని ఇప్పటి వరకు ఏ దేశమూ చేయలేదు. అలా పుట్టుక నుంచే స్వతంత్రంగా ఉన్న ethiopia క్యాలెండర్ విషయంలో కూడా తన అస్తిత్వాన్ని కాపాడుకుంది. ఇథియోపియాలో ఎథియోపియన్ ఆర్థోడాక్స్ టివాహెచ్ చర్చి చాలా శక్తివంతమైన మత సంస్థ. ఈ చర్చి ఇప్పటికీ గీస్ క్యాలెండర్ని అనుసరిస్తోంది. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్ కంటే సుమారు 7 నుంచి 8 సంవత్సరాలు వెనుకుంటుంది. అందువల్ల ఇథియోపియాలో ఇప్పుడు 2025 సంవత్సరం కాదు, ఇక్కడ ఇథియోపియన్ ఇయర్ నడుస్తోంది. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అది 2017. ఇథియోపియన్ క్యాలెండర్లో ఒక్క సంవత్సరానికి 13 నెలలు ఉంటాయి. మనలా అక్కడ లీప్ ఇయర్ ఉండదు. 12 నెలల్లో ప్రతి నెలలో 30 రోజులుంటాయి. చివరిదైన 13వ నెలను పాగుమే అని పిలుస్తారు. ఈ 13వ నెలలో మాత్రం 5 రోజులు మాత్రమే ఉంటాయి. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఆది నుంచి సర్వస్వతంత్రంగా బతికింది ethiopia. తమ సాంస్కృతిక, మతపరమైన, చారిత్రక విలువలను పరిరక్షించుకోవటానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. దాన్ని వాళ్ళు గర్వంగా భావిస్తారు. అందులో భాగంగానే చారిత్రక గీస్ క్యాలెండర్ను వాళ్ళు కొనసాగిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.